బొబ్బిలి పట్టణంలో గాంధీ బొమ్మ సెంటర్ వద్దనున్న తాండ్ర పాపారాయ్ స్కూల్ పోలింగ్ స్టేషన్ నలభై మూడు వద్ద టీడీపీ మాజీ మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఇప్పుడే నా ఓటు హక్కుని వినియోగించుకోవటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నా ప్రార్థన, భవిష్యత్తుకు సంబంధించి అతి కీలకమైన ముఖ్యమైన అంశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మంచి పార్టీని, మంచి అభ్యర్థిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నిర్లక్ష్యం ఏ ఒక్కరు కూడా చేయొద్దు. ఎందుకంటే మీ భవిష్యత్తుని నిర్ణయించే ఈ కొద్ది గంట సమయం మీరు కేటాయించగలిగితే మీ భవిష్యత్తు బాగుండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
బొబ్బిలి ఎలా ఉంది సార్? ఓటింగ్ సర్వీస్ చూస్తే విక్టరీ ఫ్యాక్ట్ ఎలా ఉండబోతుంది?
బొబ్బిలిలో ఖచ్చితంగా శాసనసభ్యుడిగా సోదరుడు బేబీనాయన గారు పెద్ద మెజారిటీతో గెలుస్తారని పూర్తి విశ్వాసం ఉంది. తద్వారా ఎంపీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి సంబంధించి కలిశెట్టి అప్పలనాయుడు గారు కూడా బొబ్బిలి మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తారు.
స్టేట్ మూడ్ స్టేట్ మూడ్ ఎలా ఉంది?
స్టేట్ కూడా ఒక వేవ్ పరిస్థితి కూటమికి ఇప్పటికే ఏర్పడింది. నిన్నటితో చాలా క్లారిటీ వచ్చింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఫార్మ్ అవుద్దని పూర్తి విశ్వాసం.
స్టార్ట్ చేద్దాం. రమేష్, ఓకేనా? అందరికీ నమస్కారం. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో అతి పెద్ద పండగ మన సార్వత్రిక ఎన్నికలు. మన భవిష్యత్తుని, మన భావి తరాల యొక్క అభ్యున్నతికి భద్రతని ఎంచుకునే రోజు ఇవాళ. దయచేసి అందరూ కూడా మన దేశ సార్వభౌమత్వాన్ని, దేశం యొక్క సమగ్రతను కాపాడే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం కూడా వేమరపాటు లేకుండా వారి యొక్క ఓటు హక్కుని వినియో వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. ఎలక్షన్ కమిషన్ కూడా మంచి ఏర్పాట్లు చేశారు. ఓల్డ్ ఏజ్ పీపుల్కి అవనివ్వండి, హ్యాండిక్యాప్కి అవనివ్వండి, సిక్ పర్సన్స్కి అవనివ్వండి, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.